ఓకే రెడీ అయిపోయిందా?
అయ్యో,
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రకం స్మరామి. అయం ముహూర్తిదమస్తు.
కెమెరా ముందర పెట్టా. దగ్గర పో మామా, ఏడుండావు?
శ్రీవదావర్ధమానస్యాద్య బ్రహ్మణః
ఏదో చెప్పి.
సంవత్సరాన మధ్యే శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే తృతీయాయాం లోక కళ్యాణార్థం లోకదినమహోత్సవ సమయే సమస్త కార్యార్థం విఘ్నదోష పరిహారార్థం మహాగణపతి పరిపూర్ణ నమస్కారం ధ్యానం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
కిషోర్ అన్న కొద్దిగా వెనక్కి ఉండండి.
ధూపధూపాన్ని శుద్ధాగ్నీయం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మహాగణపతయే నమః. కర్పూరనీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయ. రక్షాం జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమో వశిష్ఠగోత్రయజమానస్య సూపరింటెండెంట్ మరియు శ్రీ హర్షవర్ధన్ రాజు గారికి ఆ భగవత్ అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుంటూ మన సమాజంలో అన్ని వర్గాలకు అన్ని కుల మతాలకు అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రంజిత్ అన్న.
సంకల్పమానముపకల్పమానం వృత్తం ధృత్వం తేజోవసీరాయ సంభూతం భూతం చిత్రకేశ ప్రభానావాన్ సంభాన్ జ్యోతిష్మాకం తేజస్మాకం రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ ధనం ధాన్యం వశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛా విష్ణుః. యో వేదాదస్మరప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః సత్యప్రకృతనీయతే మహేశ్వరః. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోనోతిభిः శ్రీరసాదనం. శ్రీ మహాగణపతయే నమః.
ఎవరు? ఉందిలే ఎట్ట కూడా పాపం. ఏ మ్యాచ్
సార్ ఇలా చూడండి.
మ్యాచ్లో తీసి.
ఎవరు వెంకటేష్ ఎవరో ఒకరు పట్టుకుంటారు. నరసింహ నరసింహ.
సో అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా కడప ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనకు తెలుగు జర్నలిస్ట్ ఫోరం వాళ్ళ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం ఈరోజు మన కడప జిల్లాలో హెడ్ క్వార్టర్స్ కడపలో చేయడం జరిగింది.
ఇది చాలా సంతోషకరమైన విషయం. సో ఈ మట్టి వినాయకులు వాడకం గురించి మనం ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం. ఏదైతే ఈ ఆర్టిఫిషియల్ కెమికల్స్ తోటి, తర్వాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి పెద్ద పెద్ద వినాయకుల విగ్రహాలు చేయటం వల్ల మనకి ఎన్విరాన్మెంటల్కి చాలా పొల్యూషన్ని కాజ్ చేయటం జరుగుతూ ఉంది మనం. సో దీన్ని నివారించడానికి అందరం కూడా బాధ్యతాయుతంగా మట్టి వినాయకులు వాడాలి అనే దాని మీద చెప్తున్నాం. సో ఈరోజు ఆ కార్యక్రమాన్ని మనం కడప జిల్లాలో చేపట్టి దాదాపు 500 విగ్రహాలు మన తెలుగు జర్నలిస్ట్ ఫోరం శ్రీకాంత్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి వినాయక చవితి అనేది దేశం మొత్తం ఎంతో మనము చాలా గ్రాండ్గా చేసుకునేటటువంటి తెలుగు వాళ్ళు కానీ మిగతా మతస్థులు కూడా దీన్ని అందరూ కూడా చాలా మత సామరస్యంతో జరుపుకుంటాం. దేశం అంతా చాలా ఘనంగా జరుపుకుంటాము. సో ఈ ప్రాసెస్లో ఏమైందంటే మనం ప్రతి సంవత్సరము ఈ విగ్రహాలు వాడుక ఎక్కువ అయిపోవటము, వాడే విగ్రహాలన్నీ కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి, అంటే ఒకరితోటి పోటీకి పక్క వాళ్ళు ఇంత విగ్రహం పెడితే మనం ఇంత విగ్రహం పెట్టాలన్న ఒక పోటీ దృక్పథంతో వెళ్ళిపోయి పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు. అండ్ అవి కూడా ఆర్టిఫిషియల్ కెమికల్స్ తోటి వాడటము, తర్వాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడటము, అవన్నీ కూడా మనం నిమజ్జనం చేసిన తర్వాత అవన్నీ వాటర్ బాడీస్లో మనం నిమజ్జనం చేసి అవి ప్రాపర్గా దాంట్లో కాక ఫర్దర్గా చాలా పర్యావరణానికి చాలా నష్టం కలుగుతూ ఉంది. దీని గురించి చాలా చాలా చర్చ కూడా జరుగుతుంది పెద్ద ఎత్తున. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని కొంచెము సీరియస్గా తీసుకొని, బాధ్యతగా తీసుకొని అందరూ కూడా మట్టి వినాయకుల్ని వాడతారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. మరొకసారి ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన తెలుగు జర్నలిస్ట్ ఫోరం అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా వాళ్ళ అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, ఈ రేపు జరగబోయే వినాయక చవితికి సంబంధించి.
చర్యల పరంగా మనము ఈ వచ్చే విగ్రహాలన్నీ కూడా గత కొన్ని రోజులుగా వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా మనం ప్రాపర్గా స్క్రూటినీ చేసి వాటిని ఎక్కడెక్కడ పెడుతున్నారు, ఆ పెట్టే ఇన్స్టలేషన్ టైం నుంచి కూడా అవి సరైన ప్లేస్లో పెడుతున్నారా, అక్కడ ఏమన్నా పొరపాటున సమస్యలు తలెత్తే అవకాశం ఉందా, ఇవన్నీ మా వాళ్ళు ఖచ్చితంగా గ్రౌండ్కి వెళ్ళి విజిట్ చేసి అవన్నీ అక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఉండే విధంగా చూసుకొని ముందు పర్మిషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత మొన్న కలెక్టర్ గారు నేను కూడా ఈ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, మిగతా మత పెద్దలందరినీ కూడా పిలిచి మనము ఒక పీస్ కమిటీ మీటింగ్ చేసాము. మా స్థాయిలో మేము చేసాము, అట్లే మా కింద సిబ్బంది స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు వాళ్ళు అందరూ మత పెద్దలతో అందరితో కూర్చొని దీన్ని చాలా మంచి సానుకూలమైన వాతావరణంలో అంతా సంతోషంగా చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి అందరూ కూడా ఖచ్చితంగా మేము అదే విధంగా చేస్తామని చెప్పి మనకు హామీ ఇవ్వటం కూడా జరిగింది. తర్వాత ఇక అంటే వినాయకుడిని పెట్టినప్పటి నుంచి కూడా ఆ కన్సర్న్డ్ ఎవరైతే కమిటీ మెంబర్లు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దాని దగ్గర ఉండి ఎటువంటి ఇన్సిడెంట్కి అవకాశం లేకుండా, అంటే వేరే మిస్చివస్ యాక్ట్ అని కాదు, ఈవెన్ యాక్సిడెంట్స్ కూడా జరిగే అవకాశం ఉండేది, ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్స్ కావచ్చు, లేకపోతే ఫైర్ ఇది కావచ్చు. కాబట్టి ప్రజలు ఎవరైతే అక్కడ ఇన్ఛార్జెస్ ఉంటారో, కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళు ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని ఈ అగ్నిని నివారించేటటువంటి మెటీరియల్ పెట్టుకోవడం కానీ, తర్వాత పోతే కరెంటు దాన్ని కూడా ప్రాపర్గా ఎలక్ట్రిసిటీ వాళ్ళ పర్మిషన్ తీసుకొని ప్రాపర్ లైన్ నుంచి వాళ్ళ కనెక్షన్ తీసుకోవడం కానీ, అట్లాగే ఇంకా ఈ law and order point of వ్యూలో మనకు ప్రత్యేకంగా ప్రధానంగా ఇమర్షన్ ఛాలెంజ్ అవుతుంది. మనకు 3వ తేదీ 5వ తేదీ మనం వినాయకులు, ఎక్కువ వినాయకులు మనకు నిమజ్జనం అవుతాయి. సో ఆ రోజులు కానీ ఆ తర్వాత కూడా 13వ తేదీ దాకా కూడా మనం ఎక్కడైతే నిమజ్జనం అవుతాయో ప్రధానమైన చెరువుల దగ్గర, ప్రధానమైన కాలువల దగ్గర అన్ని డిపార్ట్మెంట్ తోటి సమన్వయం చేసుకొని లైటింగ్ కావచ్చు, క్రేన్స్ కావచ్చు, బ్యారికేడింగ్ కావచ్చు, జాలర్లు కావచ్చు, లేకపోతే బోట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి మనము మ్యాక్సిమం మంచి వాతావరణంలో చేయాలన్న ప్రధాన ఇదితోటి ముందుకు పోతున్నాం. సో మా ఆఫీసర్స్ అందరూ కూడా దీనికి సంబంధించి ఏరియాలో తిరిగి ప్రజలతోటి కలిసి ఫైనల్గా మనకు ఈ వినాయక చవితి ఎటువంటి సంఘటన లేకుండా కడప జిల్లాలో ప్రశాంతమైన వాతావరణంలో జరిపే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం.
Thank you.